హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, దేవా దేవా దేవా, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి అనేక వేల వేల వందనాలు, కోట్లాది స్తుతులు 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడు తండ్రి నాయన, ఆరు నెలలు కాసి కాపాడావు తండ్రి. దేన సంఘాన్ని, బిడ్డల్ని అందరినీ, మమ్మల్ని అందరినీ కూడా నీ కృప కింద ఎంతగానో నీ దయగలహస్తం కింద కాసి కాపాడి భద్రపరిచిన విధానం బట్టి మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు నాయన. ఏడో నెలలోకి ప్రవేశపెట్టావు తండ్రి నాయన. ఏడో నెల ఈ ఫస్ట్ తారీఖున తండ్రి నాయన ప్రభువా, మరియమ్మ గారు గృహములో మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఏ ఆ బిడ్డలు తండ్రి నాయన ప్రభువా, నీ కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నావు తండ్రి. సంఘ బిడ్డలందరినీ పిలుచుకొని ఈ విధంగా కృతజ్ఞత కూటమి ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన నాయన నాయన సమయాన్ని బట్టి మీకు కోట్లాది స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన వాతావరణం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఆ బిడ్డల జీవితాల్లో చేసిన మేళ్ళు బట్టి మీకు లెక్కలేనన్ని వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడు తండ్రి నాయన, ఇప్పుడు పాటల్లో ఉన్నారు తండ్రి నాయన, ఆరాధనలో మీరున్నారు, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నాయన మీ దాసులు నిలబెట్టి నాతో మాతో మా అందరితో మాట్లాడండి, కుటుంబంతో మాట్లాడండి దేవానికి స్తోత్రాలు నాయన. నాయన ప్రార్థన పెట్టించుకున్న బిడ్డల తండ్రి నాయన నూరింతలుగా ఆశీర్వదించండి, దీవించండి ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. దూరం ఉన్న ప్రభువా నాయన, లోవల కుటుంబాన్ని దీవించిన ఆయన, లోవ కుమార్తె గురించి ఈ విధంగా మరి ప్రభువా ప్రార్థన పెట్టుకున్నారు తండ్రి నాయన. బిడ్డ దూరంగా ఉంది ప్రభువా నాయన, అలాగే తండ్రి ఆ బిడ్డ చుట్టూ నీ కంచె నీ కాపుదలే తండ్రి, ఆ వదిన చుట్టూ నీ కంచెవే తండ్రి, ఇంకా వాళ్ళ అక్క చుట్టూ నీ కంచెవే బాబు నాయన. దూరదేశాన్ని నాయన బిడ్డలు ఎంతో ప్రయాసపడి కష్టపడుతున్నారు తండ్రి కుటుంబాల కోసం తండ్రి. ఆ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంటి దగ్గర విడిచిపెట్టిన బిడ్డల్ని కూడా కాసి కాపాడండి. తల్లిదండ్రులకు మీరు తోడై ఉండండి. ఇల్లు పిల్లాదిరి తండ్రి నాయన, నీ మాటలు నాయన ఎంతగానో నీ మాటకు లోబడి ఈ విధంగా జీవిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో చేరువచ్చిన మా సహోదరులందరినీ ప్రేమతో దీవించండి, పేరు పేరుని ఆశీర్వదించండి. నీకు వందనాలు నాయన. ప్రతి బిడ్డని దీవించండి ప్రభువా తండ్రి. ప్రతి ప్రార్థనలో మీరు ఉండండి తండ్రి నాయన. నీ వాక్యంతో మాతో మాట్లాడుదేవా, నువ్వు ఏ మాట్లాడుతావో తండ్రి నాయన, నాయన నీ మాటలో జీవము తండ్రి. నీ మాట వింటే మేము బ్రతుకుతాం తండ్రి. నీ మాటలో జీవము తండ్రి. సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని, మీ దాసులు మరుగుపరిచి మా అందరితో మాట్లాడి మీ నామానికే మహిమ తెచ్చుకోమని, చెప్పిన సాక్ష్యంలో మీరుండమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరూ కూర్చుందన్న సమయంలో పిల్లరా, ఇరవై మూడో కీర్తన గ్రంథము ఎస్తేరు చదివి వినిపిస్తుంది. అలాగే నూరో కీర్తన గ్రంథము ప్రసాదాల మిస్సెస్ చదివి వినిపిస్తారు. సాక్ష్యం విందాం. సతీష్ మరి సిరి మరి కుటుంబం ఏర్పాటు చేసుకున్న మరియమ్మ గారి కుటుంబము, మరి దేవుడు వారి జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. హల్లెలూయా.
దావీదు ఇరవై మూడవ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచెదవు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను. దేవుని పరిశుద్ధ వాక్యం.
వందవ కీర్తన. సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహింపరచుకుందాం. పిల్లల సమయంలో మరి ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న ప్రియులు మరియమ్మ గారి కుటుంబం, మరి సతీష్ వచ్చి మరి వారి మేనగోళ్ళు సిరి టెన్త్ టెన్త్ క్లాస్ పాస్ అయింది. సాక్ష్యము వారు చెప్తారు. సాక్ష్యమైన అనంతరము దేవుని దాసులు, స్వార్థకులు, మరి స్నేహితులు మరి ఆనంద్ ప్రతిభ గారు మన మధ్యలో ఉన్నారు. వారు వాక్య సందేశం అందిస్తారు. ఒక నలభై నిమిషాలు మనం విందాం. దేవునికి స్తోత్రం.
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న పల్లవి పాడి అప్పుడు సాక్ష్యం చెప్తానండి. చిన్న పల్లవి పాడి ఒక సాక్ష్యం, చిన్నది. గుండెల్లో గాయం లేదా ఏ వైద్యం, బ్రతుకంతా శూన్యం, కన్నీరే ఆహారం. గుండెల్లో గాయం లేదా ఏ వైద్యం, బ్రతుకంతా శూన్యం, కన్నీరే ఆహారం. ఏమో ఈ జీవితం, ఏమవునో నా జీవితం, ప్రభువా కాపాడవా, నీ కృపతో రక్షించవా. ఏమో ఈ జీవితం, ఏమవునో నా జీవితం, ప్రభువా కాపాడవా, నీ కృపతో రక్షించవా. గుండెల్లో గాయం లేదా ఏ వైద్యం, బ్రతికంతా శూన్యం, కన్నీరే ఆహారం. హల్లెలూయా. ముందుగా అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి, అయ్యగారికి, మరి సంఘస్థులకి, దేవాది దేవుడికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ ప్రార్థన ఎందుకు, ఈ కూడిక, కృతజ్ఞత కూడిక అన్నది మేము ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, నాకు ఆరుగురు మేనగాళ్ళు, ఆరుగురు ఆరుగురు మేనగాళ్ళు, ఇద్దరు మేనల్లుళ్ళు, నాకు ముగ్గురు కొడుకులు. వీళ్ళందరినీ కూడా నేనే మరి చూసుకుంటూ వచ్చాను. అది వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. దేవుడు నాకు ఇచ్చినటువంటి సంతానాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. మా ఇద్దరు మేనగాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి నేను ఎలా పెంచానో అలా పెరిగారు వాళ్ళు. తబితా కూడా ఇంటర్ ఫస్ట్ పాస్ ఫెయిల్ అయిపోయింది, సిరి కూడా ఫెయిల్ అయిపోయింది. ఇద్దరు ఒక్కొక్క సబ్జెక్టు ఫెయిల్ అయిపోయారు. ఆమె టెన్త్ ఫెయిల్ అయిపోయింది, ఈమె టెన్త్ ఫెయిల్ అయిపోయింది. ఒక్కొక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఇద్దరు రాశారు, ఇద్దరు పాస్ అయ్యారు. మరి ఇప్పుడు తబితా కూడా పాస్ అయిపోయింది. ఒకే రోజులో ఇద్దరికి రిజల్ట్స్ వచ్చాయి, ఇద్దరు కూడా పాస్ అయ్యారు. నాకు చాలా సంతోషం వచ్చింది. అదే రోజు ప్రార్థన పెట్టుకుందాం అని అనుకున్నాను, ఆ రోజు కుదరలేదు వర్షాల వల్ల. ఇప్పుడు ప్రార్థన పెట్టుకున్నాం. ఎందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎందుకంటే నా జీవితం మారితే, నేను మారితే నా కుటుంబం మొత్తం మారుతుంది. నేను దేవుని నాకు ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను. నిన్న ఆదివారం వెళ్ళాము. ఒక వన్ వీక్లో నాకు ఏటన్నది చెప్తారు. మీరందరూ నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే నా లైఫ్ ఇది కాదు, నా లైఫ్ వేరే ఉండేది. కాకపోతే ఇప్పుడు జీవిస్తున్న జీవితం అన్నది సాతానానికి అంకితమై జీ జీవిస్తున్నాను నేను. కాక అటువంటి జీవితం నాకు వద్దు, మంచి జీవితం నాకు రావాలని మరి మీ అందరు ప్రార్థనలో పెట్టండి. ఇంకొకటి ఏంటంటే, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా కువైట్లోనే ఉంటారు.
ముగ్గురు ఉన్నారు నాకు కువైట్లో. ముగ్గురు కువైట్లో ఉన్నా సరే నేను ఇల్లు కట్టలేకపోయాను. ఎందుకంటే నాకు ఈ గుండెల్లో గాయమన్న పాట ఎందుకు పాడానంటే, ఆ గుండెల్లో గాయమన్నదే నాకు నా దేవుడికి తప్ప ఎంతమంది నా వెనకాల ఉన్నా సరే నాకు తోడు కానీ ఆదరణ కానీ లేదు. అదండి, అందుకని ఆ గుండెల్లో గాయమన్న పాట పల్లవి పాడడం జరిగింది. దేవుడు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి మన రాబోయే కాలంలో మరి వాళ్ళిద్దరు స్కూల్కి కాలేజీలకి వెళ్తుండగా వారి గురించి నా కుటుంబాన్ని గురించి ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక. హల్లెలూయా.